America లో ఎన్ఆర్ఐ యువతి హత్య కలకలం రేపుతోంది. మేరీల్యాండ్లోని కొలంబియాలో ఇరవై ఏడేళ్ల యువతి హత్యకు గురైంది. మాజీ ప్రియుడు అపార్ట్మెంట్లో విగత జీవిగా పడి ఉంది నిఖిత. ఇక హైదరాబాద్లోని వింజా విజయపురి కాలనీకి చెందినటువంటి లాలాగూడకు చెందినటువంటి నిఖితను డిసెంబర్ ముప్పై ఒకటిన తన అపార్ట్మెంట్లోకి అర్జున్ శర్మ పిలిచాడు. నిఖిత కనిపించడం లేదంటూ ఆ తర్వాత పోలీసులకు తానే ఫిర్యాదు చేశాడు. అనంతరం జరిగి జనవరి రెండున ఇండియాకు వచ్చాడు. దీనిపై విచారణ చేపట్టిన America పోలీసులు అర్జున్ శర్మ ఇంట్లో నిఖిత డెడ్ బాడీని గుర్తించారు. యువతి శరీరంపై గాయాలు ఉండడంతో హత్య జరిగినట్టుగా నిర్ధారించారు. నిందితుడు అర్జున్ శర్మ చెన్నై నగరానికి చెందిన వారిగా గుర్తించినటువంటి ఇంటర్పోల్ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, చెప్పండి, అసలు ఈ హత్య ఎలా జరిగింది? ప్రస్తుతం పోలీసు అదుపులో నిందితుడు ఉన్నాడా?
Thank you Sai. America లో మరొక తెలుగు యువతి దారుణ హత్యకు గురైందనే చెప్పాలి. ముఖ్యంగా America లో నిఖితా గోడిసాల్ అనేటటువంటి యువతి డేటా ఎంట్రీ అండ్ స్ట్రాటజీ అనలిస్ట్గా ఆమె వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆయన ఆమె మాజీ ప్రియుడైనటువంటి అర్జున్ శర్మకు సంబంధించి నెల ముప్పై ఒకటవ తేదీన ముఖ్యంగా న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించినటువంటి సమయంలోనే ఆమె కనబడడం లేదంటూ కూడా అర్జున్ పోలీసులు అక్కడ ఉన్నటువంటి America పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత ఆయన వెంటనే అర్జున్ శర్మ ఫిర్యాదు చేయగానే ఇండియాకి వచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆయన తమిళనాడుకి చెందినటువంటి వ్యక్తిగా గుర్తించడం జరిగింది. మరొకవైపు అర్జున్ ఫిర్యాదు చేసిన తర్వాత America పోలీసులు ప్రధానంగా నిఖితాకు సంబంధించి దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఆ సందర్భంగా మేరీల్యాండ్లో ఉన్నటువంటి అర్జున్ శర్మకు సంబంధించినటువంటి ప్లాట్లో మొదటగా అక్కడ దర్యాప్తు చేసి అక్కడ ఆమె ప్లాట్ని అర్జున్ శర్మకు సంబంధించినటువంటి ప్లాట్లో దర్యాప్తు చేసినటువంటి సమయంలోనే నిఖితా గొడిసాల హత్యకు గురైంది కత్తిపోటులోనే అనేటటువంటి నిర్ధారణకి పోలీసులు రావడం జరిగింది. ఈ నిర్ధారణకు వచ్చిన తర్వాత అర్జున్ పైన అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఫస్ట్ సెకండ్కి సంబంధించినటువంటి హత్య డిగ్రీకి సంబంధించి సెక్షన్ల కింద ప్రధానంగా కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత వెంటనే అర్జున్ ఇండియాకి రావడంతో ఈ అనుమానం అతనే హత్య చేశాడనేటటువంటి అనుమానంని అక్కడ ఉన్నటువంటి పోలీసులు వ్యక్తం చేశారు. దానిలో భాగంగానే ప్రధానంగా ఇంటర్పోల్ పోలీసులు తమిళనాడులో అర్జున్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకొని ప్రధానంగా నిఖితకి మాజీ ప్రియుడిగా ఉన్నటువంటి అర్జున్ శర్మకి గతంలో ఏం జరిగింది, అదేవిధంగా థర్టీ ఫస్ట్ రోజున వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య ఏమైనా గొడవ జరిగిందా, ఈ హత్యకి ప్రధాన కారణం ఏంటనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా నిఖిత హైదరాబాద్కి సంబంధించినటువంటి యువతి కావడంతో మరొక తెలుగు యువతి America లో హత్యకు గురి కావడం ప్రస్తుతం చాలా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇద్దరు కూడా ఇండియాకు సంబంధించినటువంటి వ్యక్తులే. మరొకవైపు అర్జున్ శర్మ మాజీ ప్రియుడిగా ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తుతం నిఖితను ఎందుకు చంపాడు, వాళ్ళిద్దరి మధ్య ఏం గొడవ జరిగింది, వీళ్ళ మధ్య ఇద్దరి మధ్య జరిగినటువంటి గతంలో జరిగినటువంటి దానికి సంబంధించి ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి.
Right, thank you Nagendra.